రాహేలు ప్రేమించబడేది, లేయ ఎక్కువగా ద్వేషించబడిందంట. ఒకవేళ ఎందుకు ద్వేషించబడిందో తెలియదు, ఏదో వంక చేత. మనుషులు ద్వేషిస్తుంటే దాని ప్రతిఫలాన్ని అనుగ్రహించేవాడు దేవుడు. ద్వేషమునకు ప్రతి ద్వేషము చేయకోకుండా సహించగలిగితే దాని ప్రతిఫలం గ్యారంటీ. ద్వేషించే మనుషుడు అసహించుకుంటాడేమో, ఏదో ఒక సాకు మీద పెట్టి మాటి మాటికి దూషిస్తుంటాడేమో తెలియదు. లేయ ద్వేషించబట్టాన్ని చూసిన దేవుడు ఏమనుగ్రహించాడంటే గర్భఫలాన్ని ఆమెకు అనుగ్రహించాడు, గర్భఫలానికి రాహేలుకు తీసేసి. ఇంతకీ ద్వేషించబడటం ఏమీ చెయ్యకోకుండానే ద్వేషించబడితే సహించండి, దాని రివార్డు ఊహించని రూపంలో ఉంటుంది. కానీ మనకు చేత కాదే అది. వాళ్ళు ఒకటి తిడితే మనం నాలుగు తిట్టిందా కూకోదు మనసు కదా. ద్వేషించబడితే సహించండి, దాని ప్రతిఫలం అద్భుతం. ఒకవేళ మనమే ద్వేషిస్తున్నాం అనుకో, యాకోబులాగా ఉంటుంది పరిస్థితి. నేను ఎవడన్నా ద్వేషిస్తే సహించు, హింసిస్తే శ్రమ పొందు, బాధిస్తే బాధ అనుభవించు, దాని ప్రతిఫలం అనుగ్రహించేవాడు దేవుడు.